అందరికి
మేము ఈరోజు ఏం చేసినా అంటే మధ్యాహ్నం లంచ్ అన్నము, గోపి, పుదీనా చట్నీ, పాల టమాటా
చల్ల
టమాటా పప్పు
పప్పు, ఉల్లిగడ్డ చట్నీ. ఇవి ఏం పండ్లమ్మా?
ఇది
అన్నం పెట్ట
తిన్నానా?
ఆట వైపు
మా ఇవాళ అయితే లంచ్ అయిపోయింది. గోబీ తినేసినాడు. ఇంకా చాలా ఇష్టము గోబీ తెచ్చినందుకు. మా అమ్మ బంగారు, మా జైది బంగారు. మేమిద్దరం ఏంటిమి గోబీకి, నేను మా అత్తమ్మ. అందుకు మేమిద్దరం బంగారులు అంట గోబీ తెచ్చినందుకు చెప్తున్నాడు వచ్చిన వెంటనే.
ఈడికేసినారు కదా, లాస్ట్ వేసిన.
అదేం చట్నీ అత్తమ్మ?
టమాటా టమాటా ఇంకా చూడండి అమ్మ.
అదంతా అయిపోయింది.
పుదీనా చట్నీ ఈరోజు బుడ్డలు వేసలేనమ్మా,
తీసి తీసి
నాకు దొరకలే బుడ్డలు ఇంట్లో. ఇంకా ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయ, టమాటో, చింతపండు, ఎల్లిపాయ అన్నీ నూనెలో మగ్గనిచ్చి పచ్చిమిరపకాయ అన్నీ కలిసి ఒక రౌండ్ ఒక మిక్సీకి వేసిన.
బాగుంది అత్తమ్మ టేస్ట్ కానీ చాలా బాగుంది. ఉత్త పుదీనా చట్నీ అన్నం తినొచ్చు, అంత బాగుంది.
బాగుంది చట్నీ.
ఉత్తబొట్టు దీనిలో ఉండొచ్చు.
దగ్గర చూపించండి,
లేవు.
టేస్ట్ బాగుంది గోపి.
ఫుడ్.
మేము తినకూడదు అను
గోబీని చూస్తే తినబుద్ధి అవుతుంది. ఆ స్మెల్లే అంత నోరు ఊరేటట్లు ఉంటది. ఇంకా కారమా?
నీళ్ళు నీళ్ళు బాగాలేవు అనుకుంటా.
మంచిగా
మంచిగా ఇది.
పెరుగు అయింది మర్చిపోయినా.
అమ్మాయ.
ఉల్లిగడ్డలు ఉన్నాయి దీంట్లో. అమ్మా అమ్మ అమ్మ ఉల్లిగడ్డలు ఉన్నాయి. నేను ఎండిపోతాను.
ఉల్లిగడ్డ వ్యాపారం చేస్తున్నాను అన్న, ఇద్దరు అన్నదమ్ముళ్ళు. ఆడ రోడ్డు మీదనే వేపిస్తా పండి. ఓకే, అమ్ముకుందరు. ఇవా ఎంత కేజీ ఎంత చెప్పు ఉల్లిగడ్డ? గోబీకి అయితే అట్లా తెలుసండి నోర్లు. సరేనా? అమ్మ పెట్టుకో, అమ్మ పెట్టు ఇప్పుడు.
పెట్టు పెట్టామా? తెలుసా వస్తుందా ఇది?
ఏమో ఏంది?
మన
చట్నీ సపోర్ట్ చేయవా?
కొంచెం ఫ్రెష్
ఇదేనా గోపి?
ఓమా
ఉల్లిగడ్డలు దండి ఫ్రెష్. అమ్మ
ఏమా ఏదో మాట్లాడు ఏదో మాట్లాడండి.
జరుగు చేకో.
మేమన్నా స్కూల్ ఏమన్నా?
ఇది పెట్టు,
నేను పోయిండే వాళ్ళమ్మ వేయించుకోవచ్చు స్కూల్.
ఇది పెట్టామా?
రాదనా? ఓయ్ ఓయ్ ఓయ్
ఇవాన్ ఇవాన్
జయ అడుగుతుంది కదా, పొద్దున ఏం తిన్నావు?
ఏంటుంది
ఏం తిన్నదా?
పార్కులో ఎవరు తిన్నది? నేను,
పార్క్ పని తినిపిస్తుంది కదా నాయనా దోశ.
నువ్వా నేను తిన్నది పార్కులో?
చెప్పు నేను.
అలా
అమ్మా
గోబీ
చిన్ని పెట్టక్క.
థైరాయిడ్ అని అనుకో. నేను ఎప్పుడైతే తిన్నా ఇప్పుడు తింటాను.
ఏమి షాను అన్నానా?
ఓనా
అన్న
పప్పు చట్నీ.
ఏం చేసినావు ఇవాను అని? ఇట్రా నన్ను పక్కకి రా,
ఊకే గంటే తీసుకుంటు మళ్ళీ నేను చేయాలి.
నువ్వు ఇట్రా పక్కకి రా.
ఇది పుదీనా చట్నీ కొంచెం చేదుగా వస్తుంది.
కొంచెం చట్నీ ఏంటికి వస్తుంది?
నాకేమనిపిలే.
నీకే బాగా వస్తుంది. గుడ్డలు వేసినాను.
గోపి మనమే చేసుకోవచ్చు ఇంట్లో బాగా.
ఈసారి ఇంట్లో
శనగపిండి గుడ్డు ఫస్ట్ ఉడకబెట్టాలి కొంచెం.
క్యాబేజ్ చేద్దామా?
ఇవి
అదే క్యాబేజ్
పెళ్ళిళ్ళు కూడా కొంచెం ఉడకబెట్టేది, ఒక ఒక నీళ్ళలో ఉడకేసి ఉప్పేసి దించి శనగపిండి గుడ్డు కలపాల. దాంట్లోకి వేసేటి వల్ల వేసి నూనెలో వేయించాలి.
ఓమ్మా ఓ బేటా
సోయా సాసు అది టమాటో సాస్ తర్వాత వేసి కలుపుకుంటారు.
ఇవ్వ నువ్వుకుండు కన్నా తమ్ముడిని.
దేనికొచ్చిందిరా పంపట్టే నీళ్ళు తాయిదా
పెరుగు ఎక్కడ ఉంది అత్తమ్మా?
పైన ఇంట్లో ఉందమ్మా డబ్బా పైన.
పరమ ఇచ్చేస్తావా?
పండుగ ఎలా ఏమైనా తింటారా?
తర్వాత తినండి. ఇప్పుడు చెప్పు బాయ్. పిల్లలు
పండ్లు తింటారా పిల్లలు? పండ్లు కోస్తున్నాను.
ఏంటంటే చాలా ఇష్టం.
అంటే ప్రాణ
ఏం పండు నాన్న అది? మర్చిపోయినా. ఇవాళ కూర్చుందిరా, కూర్చొని తింటే బాగుంటది.
తిందిరా మస్క్ మిలన్
ఇవన్నీ అంటే నేను తినేస్తా అంత.
అవుతానేనా కూర్చో
అన్నం తినిపిస్తావానికి
ఒక కుప్ప చాలు.
తినండి. క్వశ్చన్స్ చూడండి, తినండి.
చెప్పు మనం పెట్టి వద్దు కూడా గోపి చాలు ఇది
అన్నం పెడుతున్నా
గోబీ నాకు
తినలే అంట.
ఉండ ఉండ అమ్మ తీసుకొని తినరా.
తీసుకొని తినండిలే. చెప్పండి ఇంకా.
నిశాందా పండు తింటారా నువ్వు?
చూడండి, బాగుంది బాగుంది,
స్వీట్గా ఉందా ఇవన్న?
సూపర్ బాగుంది బాగుంది
ఇషాందా మమ్మ తినిపిస్తారా?
మరి మా ఈడు నచ్చినట్లు తింటాను.
దా
ఇషాంత
పడమ్మ మా ఇన్ని మా ఈడు నచ్చినట్లయితే
దా
లైక్ చేయండి, షేర్
లైక్ చేయండి, షేర్ చేయండి,
కామెంట్ చేయండి.
చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్
బాయ్.
అత్తకెళ్ళి తిరుగు. బాయ్.
బాయ్.
దా.